అందరికీ సవినయంగా అభ్యర్థిస్తున్నాను, నా మొర ఆలకించండి, నా మాట ఒకసారి వినండి
అంట మళ్ళొకపారి హీరో nagarjuna సారు కామెంట్స్ పెట్టుకుంటూ వచ్చిండు. హైదరాబాద్ మాదాపూర్లో ఎన్ కన్వెన్షన్ కూల్చివేత మీద హీరో nagarjuna సారు ఎక్స్ ఖాతాలో మళ్ళొకసారి రియాక్ట్ అయ్యిండు. ప్రియమైన అభిమానులు, శ్రేయోభిలాషులందరికీ ఎన్ కన్వెన్షన్ కి సంబంధించి వస్తున్న వార్తలల్లా వాస్తవాలు లేవు, వాస్తవాల కంటే ఊహాగానాలే ఎక్కువ కనబడుతున్నాయి, నాకు వినబడుతున్నాయి. కన్వెన్షన్ ఎప్పుడైతే మేము కట్టినామో అది భూమి పట్టా డాక్యుమెంటెడ్ భూమి, ఒక్క సెంటు భూమి కూడా ఆక్రమించింది కాదు. తమ్మిడికుంట చెరువు ఆక్రమణకు గురి కాలేదని చెప్పి special court AP land grabbing act ప్రకారము 24/2/2014 ఒక ఆర్డరు SR 3943/2011 ద్వారా జడ్జిమెంట్ ఇచ్చింది. ప్రస్తుతం అయితే నిర్మాణ చట్టబద్ధతమైన నిర్ణయాధికారం కోసం హైకోర్టుని మేము ఆశ్రయం చేస్తున్నాము. ఈ బాధను నేను తట్టుకోలేకపోతున్నా. మేము వీటి మీద నేను మస్తు బాధపడుతున్నా. నేను న్యాయస్థాన తీర్పుకు కట్టుబడి ఉన్నా. అసలు ఇప్పటి వరకు అయిన వాటికంటే లేని పుకార్లే ఎక్కువ వస్తున్నాయి. నేను మందిని మింగినా అని చెప్పి, చెరువులను కబ్జా చేసిందని చెప్పి, దోసుక తిన్నానని చెప్పి గిట్లా చేసుడు మంచిది కాదు. నిజం నిలకడ మీద తెలుస్తుంది. నిజానిజాలు అనేది ఈ సోషల్ మీడియాలో ఉన్నోళ్ళు కూడా వాస్తవికతలు అర్థం చేసుకుని ప్రచారం చేయాలి తప్ప నా ఇమేజ్ ను డ్యామేజ్ చేసే తీరుగా వీడియోలను విడుదల చేస్తున్నారు. అది నన్ను ఇంకా బాధ పెడుతున్నది. అయితే నేను ఎటువంటి అక్రమాలకు పాల్పడలేదు, గయాన్ని నమ్మొద్దు. ఏదన్నా ఉంటే నన్ను ధైర్యంగా అడగండి. నిజానిజాలు తెలుసుకోకుండా అకారణంగా గుడ్డ కలిసి ముఖం మీద వేయొద్దని చెప్పి ఇక ఈ ముచ్చటను akkineni nagarjuna సారు చాలా దుఃఖంతో పెట్టుకుంటూ వచ్చిండు. ఇక nagarjuna సారు పెట్టిన ట్వీట్ కు రీట్వీట్ చేసుకుంటా నాగచైతన్య కూడా పెట్టుకొచ్చిండు. ఇక ఏదేమైనా గానీ ఎన్ కన్వెన్షన్ కూల్చివేత మీద సిపిఐ నారాయణ సహా పలువురు నాయకులైతే స్పందన చేసిళ్ళు. nagarjuna మీద తీవ్రంగా విమర్శలు గుప్పించిన సంగతి తెలిసిందే. ఇక ఏదేమైనా కూడా అక్రమ నిర్మాణాల మీద హైడ్రా అధికారులు తీసుకుంటున్నటువంటి చర్యలు అయితే పెద్ద రచ్చకే దారితీస్తున్నాయి. ఇక ఈ ముచ్చటంతా ఒక పక్కనుంటే ఈ akkineni nagarjuna సారు పక్కపంటి చాలా దోస్తులు, జాంజిగిరిలు, షెడ్డి దోస్తులతోని బాగా కావాల్సిన వాళ్ళతోటి అందరితోటి ఒక మాట చెప్తున్నాడట.
నేను ఏ కబ్జాకు పాల్పడలేదు బ్రదర్. చిరంజీవి బ్రదర్, మీరైనా చెప్పండి, నేను ఎక్కడైనా చెరువును ఆక్రమించినట్టు ఏమైనా ఆధారాలు ఉన్నాయా? అసలే రాబోయేది పెళ్లిళ్ళ సీజను, ఓ పక్క బిగ్ బాస్, నేను ఆ పనిలో బిజీ బిజీగా ఉంటే revanth reddy సర్కార్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం నన్ను చాలా బాధ పెట్టింది. అసలు ఇవన్నీ చూస్తుంటే బిగ్ బాస్ లో నేను అలా చేయగలుగుతున్నా అనేది కూడా నాకు అర్థం కావట్లేదన్నా.
అని చెప్పి చిరంజీవి సార్ దగ్గర బాగానే వాపోయిండట akkineni nagarjuna సారు. ఇక ఏదేమైనా కూడా కబ్జా చేసిల్లని వీళ్ళు అంటున్నారు, చెయ్యలేదని చెప్పి ఈయన అంటున్నారు. నీరు పల్లె మెరుగు, నిజం దేవుడెరుగని అంటారు. ఈ akkineni nagarjuna సారు ముచ్చట ఈ ఎన్ కన్వెన్షన్ హైడ్రా రచ్చ ఇంకెంత దూరం పోతుందో, ఇంకెన్ని రచ్చలకు దారి తీస్తుందో మనకు మాత్రం ఏం తెలుసు, చూసుకుంటా ఓడే.